ఫ్రెండ్స్, మీరు ఈ విజయదశమికి ఒక మంచి స్కూటీని మీకోసం లేదంటే మీ లవబుల్ ఫ్యామిలీస్ కోసం కొనాలని చూస్తూ ఉంటే మాత్రం సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియోలో జెంట్స్ అయి ఉండి మీరు వాడుకోవడానికైనా, లేదనుకున్నట్లయితే మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి లేడీస్ వాడుకోవడానికైనా ఆల్ ఇన్ వన్ స్కూటీల గురించి నేను మాట్లాడబోతున్నాను. మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి, సేల్స్లో ఎప్పుడు టాప్ 3లో ఉండేటువంటి Jupiter 125 cc, Suzuki Access 125 cc, అలాగే మనకి Honda Activa 125 cc, ఈ మూడు స్కూటీల గురించి క్లియర్ కట్గా నేనైతే మీకు ఏ వెహికల్ తీసుకోవాలనే దాని గురించి మీ లైఫ్ రిక్వైర్మెంట్స్ని బట్టి నేనైతే మాత్రం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతాను. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే గైస్, మనం కష్టపడుతున్నాం, మన ఛానల్ వైపు నుంచి వర్తీ కంటెంట్ ఆఫర్ చేస్తున్నాం అనుకున్నట్లయితే మనం ఒక 65,000 మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకుని ఆ లిస్ట్లో జాయిన్ అయిపోండి అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా TVS Jupiter 125 cc గురించి మాట్లాడాలి. ఈ వెహికల్లో మీకు కావాలంటే బేసిక్ స్టాండర్డ్ వేరియంట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు అవి తీసుకోవచ్చు, ప్రైస్ కొంచెం తక్కువ ఉండటం కోసం. బట్ నేను ఇప్పుడు చెప్పబోయేది high end CC smart X connect variant గురించి మాట్లాడుతున్నాను. దీంట్లో మీకు ఆల్మోస్ట్ ఆల్ ఫీచర్స్ ఉంటాయి. ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ 1,30,000 రూపాయలు. ఈ దసరా ఫెస్టివల్కి ఒక 3,000 రూపాయలు కంపల్సరీ మీకు క్యాష్ బ్యాక్ అండ్ డిస్కౌంట్ రూపంలో లభిస్తుంది అండ్ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉంటాయి. ఇక ఈ స్కూటీలో ఒక పవర్ఫుల్ ఇంజిన్ కూడా మీరైతే చూడొచ్చు. 8.04 PS పవర్ని అలాగే 10.5 NM టార్క్ని ప్రొడ్యూస్ చేసేటువంటి CVT belt drive automatic engine అయితే ఉంటుంది. సో ఇంజిన్ యొక్క రిఫైన్నెస్ లెవెల్స్ చాలా బాగుంటాయి, చాలా ఆప్టిమైజేషన్ మంచిగా ఉంది కాబట్టి మంచి మైలేజ్ కూడా మీరైతే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట. 765 mm సీట్ హైట్తో వస్తుంది. సో మీ లేడీస్ కావచ్చు అండ్ మీకు కావచ్చు, అందరికీ కూడా యాప్ట్గా సూట్ అయ్యేటువంటి లాంగ్ సీట్ అండ్ తక్కువ సీట్ హైట్ తోటి ఉంటుంది కాబట్టి చక్కగా ఎక్కి కూర్చొని ట్రావెల్ చేయొచ్చు. లెగ్ స్పేస్ కూడా సఫిషియంట్ లెగ్ స్పేస్ ఉంటుంది. 6 ఫీట్ ఉండే క్యాండిడేట్స్ కూడా చక్కగా ఎక్కి కూర్చోవచ్చు. ఫ్రంట్లో ఉన్నటువంటి ఆ ఫెండర్స్ అనేవి మీకు మోకాళ్ళు తగిలే అవకాశమే లేదన్నమాట. అండ్ వెహికల్ ఎర్గనామిక్స్ పరంగా చూసుకున్నట్లయితే 163 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్తో ఆఫర్ చేస్తున్నారు కాబట్టి మీకు రోడ్ మీద స్పీడ్ బంప్స్ అయితే తగిలే అవకాశమే లేదు. అండ్ మీకు చూడటానికి కూడా క్రోమ్ ఫినిషింగ్ తోటి, క్రోమ్ యాక్సెంట్స్ తోటి చాలా మంచిగా ప్రీమియంగా కనిపించే విధంగా ఈ వెహికల్ అయితే ఉంటుంది. Compare than remaining two scooties, Jupiter 125 ccలో 32 litres boot space అయితే ఉంటుంది. చాలా పెద్ద స్పేస్ అన్నమాట, మోర్ దెన్ ఎనఫ్. ఇది మీ గ్రాసరీస్ తీసుకొచ్చుకోవడానికి, లేదనుకుంటే మీరు ఏదన్నా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు మీ పని రిలేటెడ్ థింగ్స్ని పెట్టుకొని వెళ్ళటానికి ఈ స్పేస్ మోర్ దెన్ ఎనఫ్ అన్నమాట. చాలా మంచిగా యూజ్ అవుతుంది. దీంతో పాటు దీంట్లో ఉండేటువంటి మంచి మంచి ఫీచర్స్ మన లైఫ్ స్టైల్ని ఇంకా ఈజీ చేసే విధంగా ఉంటుందన్నమాట. 5.1 litres fuel tank ఉంటుంది. ఫ్రంట్లోనే ఆఫర్ చేస్తున్నారు. బండి దిక్కుండా కీ తోటి దాన్ని ఓపెన్ చేసుకొని చక్కగా క్యాప్ని క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా మంచి విషయం. అలాగే దీంట్లో USB charging port ఉంటుంది. దాని కిందే మీకు గ్లవ్ బాక్స్ కూడా ఉంటుందన్నమాట. సో చార్జ్ చేసుకున్న ఫోన్ని దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే వాటర్ బాటిల్స్ లాంటి ఇలాంటి స్పీడ్ యాక్సెస్ చేసేటువంటి థింగ్స్ని ఈజీగా అక్కడ క్యారీ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఫుల్ డిజిటల్ కన్సోల్ తోటి ఆఫర్ చేస్తున్నారు. అలాగే స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అయ్యేటువంటి ఫీచర్స్ తోటి మీరు కనెక్ట్ అయిన తర్వాత బ్లూటూత్ తోటి మీ phone call alerts, message alerts, అలాగే మీరు సోషల్ మీడియా రెడీగా ఉండొచ్చు అనమాట, యాక్టివ్గా ఉండొచ్చు. Because of మీకు స్పోర్ట్స్ అలర్ట్స్ కావచ్చు, అలాగే మీకు స్విగ్గీ, జొమాటో లాంటి అప్డేట్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా తరచూ మీరైతే చూసుకోవచ్చు. లాస్ట్ పార్కింగ్ లొకేషన్ కావచ్చు, turn by turn navigation system, ఇలాంటి చాలా ఇంపార్టెంట్ ఫీచర్స్ అన్ని కూడా మీరు కన్సోల్ అయితే పొందొచ్చు అనమాట. ఇక మైలేజ్ పరంగా మాట్లాడుకున్నట్లయితే జూపిటర్ 125 cc మీకు ఒక మంచి మైలేజ్ ఆఫర్ చేసే వెహికల్ గా కూడా ముందుకు వస్తుంది. 50 కిలోమీటర్ల మైలేజ్ మీరు రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసిన, సిటీ కండిషన్ లో యూస్ చేసిన వస్తుంది. మీరు కనుక హైవే మీద డైలీ కమ్యూట్ చేసే వాళ్ళైతే మాత్రం ఒక స్పీడ్ లో చక్కగా క్రూజ్ చేసుకున్నట్లయితే మీకు 60 కిలోమీటర్ల లోపు వెళ్ళినట్లయితే 55 వరకు కూడా మీకు ఈ ఫిగర్ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎక్కువ మంది లేడీస్ ఎంతో ఇష్టంగా కొనుగోలు చేసేటువంటి వెహికల్ అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి ఫెస్టివల్కి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించే వెహికల్ సుజుకి యాక్సెస్ 125 cc. దీంట్లో కూడా మీకు రైడ్ కనెక్ట్ ఎడిషన్ అయితే ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్. దీంట్లో బేసిక్, స్టాండర్డ్ అని మీ ప్రైస్ పాయింట్ బట్టి వెహికల్ అయితే తీసుకోండి. ఈ వెహికల్లో మనకి ఇంజిన్ వచ్చేసరికి 8.7 bhp power తోటి, 10 NM torque తోటి, refined belt drive automatic CVT fuel injection system కలిగినటువంటి SOHC engine లభిస్తుంది. సో ఇంజన్ పరంగా చాలా రిఫైన్డ్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, నో కంప్లైంట్స్ అన్నమాట. చాలా మంచి ఇంజన్. మీరు కనుక టైం టు టైం సర్వీస్ చేయించుకుంటూ ఉంటే ఒక మంచి మైలేజ్ మీరు దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సుజుకి ఎకో పర్ఫార్మెన్స్ మోడ్లో చాలా మంచి మైలేజ్ ఇది ఆఫర్ చేస్తుంది. సో మీరు కనుక రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయకుండా కనుక ట్రెడిషనల్గా యూస్ చేసుకున్నట్లయితే ఇది మీకు 50 కిలోమీటర్ల మైలేజ్ అండ్ సిటీ కండిషన్లో రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తే 45 కిలోమీటర్ల మైలేజ్ ఇది ఆఫర్ చేస్తుంది. ఇక దీంట్లో ఉండేటువంటి స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకుందాం. 770 mm సీట్ హైట్ కలిగినటువంటి సీట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో కంపేర్ then మనకి హోండా కంటే కూడా ఇది సీట్ హైట్ ఎక్కువే ఉంటుంది. జూపిటర్తో ఇది దగ్గర దగ్గరగా సీట్ హైట్ మెయింటైన్ చేస్తుంది అనమాట. 160 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్తో ఆఫర్ చేస్తున్నారు కాబట్టి మీరు రోడ్ మీద వెళ్ళేటప్పుడు హై బంప్స్ ఏవైతే ఉంటాయో అవి దీని యొక్క బాడీ ప్యానల్స్ని అయితే ఇబ్బంది పెట్టే ఛాన్సే లేదు. ఇక దీంట్లో మనకి USB charging port ఉంది. అలాగే రైడ్ కనెక్ట్ ఎడిషన్లో మీకు ఫుల్ డిజిటల్ కన్సోల్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Turn by turn navigation system, last parking location. ఇక దీంట్లో మీకు మంచి లెగ్ రూమ్ అయితే ఉంటుంది. 6 ఫీట్ ఉండే వాళ్ళు కూడా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఇక అండర్ సీట్ స్టోరేజ్ వచ్చేసరికి 21 లీటర్స్. అలాగే ఇది మీకు 5 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుంది. బట్ బ్యాక్ సైడ్కి వెళ్ళి క్యాప్ ఓపెన్ చేసి ఫ్యూయల్ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ లాక్ చేసుకుని వచ్చి కూర్చోవాలి. సో ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 1,25,000 రూపాయల దాకా ఉంటుందన్నమాట. నెక్స్ట్ సొసైటీలో ఒక ట్రస్టింగ్ వెహికల్, చాలా మంది నమ్మకంతో కొనే వెహికల్, జెన్యూన్ ఇంజన్ దొరుకుతుందన్న ఫీల్తో కొనే వెహికల్ హోండా యాక్టివా 125 cc. చాలా కాలం నుంచి సొసైటీలో పాతుకుపోయిందన్నమాట ట్రస్టింగ్ విషయంలో మాత్రం. సో దీంట్లో ఉన్నటువంటి 125 cc కూడా చాలా మంచి వెహికల్ అయితే అవుతుంది. The best build క్వాలిటీతో ఆఫర్ చేస్తున్నారు అనమాట. అండ్ మీకు ఇంజన్ అయితే మాత్రం చాలా రిఫైన్డ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి 125 cc single cylinder four stroke fuel injection system కలిగినటువంటి E20 capable BS6 engine అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇక ఈ వెహికల్లో ఉన్నటువంటి ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటేనే మనకు కాస్త బాధ కలుగుతుంది అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి 125 cc segment ఏదైతే ఉందో ఆ సెగ్మెంట్లో కొంచెం లీస్ట్ స్పెసిఫికేషన్స్ టెక్నాలజీ వైజ్ మనకి ఈ వెహికల్ ఆఫర్ చేస్తుంది. 163 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు. 712 mm సీట్ హైట్ తోటి వస్తుంది అనమాట. సీట్ హైట్ అయితే మాత్రం చాలా తక్కువ ఉంటుంది. సో తక్కువ హైట్ ఉండే వాళ్ళకి కూడా యాప్ట్గా సూట్ అయ్యే విధంగా అయితే మాత్రం సీట్ హైట్ చాలా తక్కువలో వస్తుంది. కంపేర్ దాన్ రిమైనింగ్ వెహికల్స్, ఈ వెహికల్ మీరు తక్కువ హైట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. 19 litres under seat storage తోటి వస్తుందన్నమాట. చాలా తక్కువ స్పేస్ అని చెప్పొచ్చు. సో ఈ స్పేస్ కూడా మీరు కంపల్సరీ అనుకున్న వాళ్ళైతే మాత్రం రిమైనింగ్ వెహికల్స్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ బిల్డ్ క్వాలిటీ మీ మెయిన్ ప్రయారిటీ అయి ఉండి, ఇంజన్ వైజ్ చాలా బాగుండాలని కోరుకునే వాళ్ళు, ఒక కన్సిస్టెంట్ మైలేజ్ రావాలనుకునే వాళ్ళు, సర్వీస్ అటు ఇటు అయినా పర్లేదు, నాకు ఇంజన్ సౌండ్ మారకూడదు, మైలేజ్లో తేడా రాకూడదు అని కోరుకునే వాళ్ళు, మరీ ముఖ్యంగా రీసేల్లో నాకు చాలా మంచి ప్రైస్కి తిరిగి దీన్ని అమ్ముకోవాలనుకునే వాళ్ళు హోండా యాక్టివా 125 cc మీద ఒక లుక్ అయితే వేయొచ్చు అనమాట. దీనిలో మనకి 5 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుంది. ఫ్యూయల్ ఫిల్ చేసుకోవడం కోసం సేమ్ అంతే, దిగి బ్యాక్ సైడ్కి వెళ్ళి క్యాప్ ఓపెన్ చేసి ఫ్యూయల్ ఫిల్ చేసుకోవాలన్నమాట. సో అలాగే దీంట్లో మనకి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కానీ, ఇంకా కంప్లీట్ డిజిటల్ కన్సోల్ కానీ, ఇలా లాస్ట్ పార్కింగ్ లొకేషన్లు ఇలాంటి అయితే ఏం లేవు. బ్లూటూత్ కనెక్టివిటీ కూడా లేదు. ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకునే సదుపాయం కూడా లేదు. సో ఈ వెహికల్ మీరు 1,22,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో కొనుగోలు చేయొచ్చు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే మాత్రం 45 కిలోమీటర్ల మైలేజ్. అండ్ మీరు కొంచెం డీసెంట్గా రైడ్ చేసే వాళ్ళు అయితే మాత్రం 48-50 కిలోమీటర్ల వరకు మైలేజ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా చెప్పన్నా, ఈ మూడు స్కూటీస్లో ఏ స్కూటీ తీసుకుంటే బాగుంటుంది అనుకున్నట్లయితే, సో నా ప్రయారిటీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసుకెళ్తాను. ఫస్ట్ ప్రయారిటీ నేను జూపిటర్ 125 సీసీకి అయితే ఇస్తాను. Because of దీంట్లో లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. మన లైఫ్ని ఈజీ చేసే విధంగా ఫీచర్స్ అయితే మన ఇష్టాలకు అనుగుణంగా, మనం ఏదైతే కోరుకుంటామో దాని పరంగా మనల్ని ఎక్కడ ఇన్కన్వీనియంట్ ఫీల్ అవ్వకుండా చేసే విధంగా వీళ్ళైతే మాత్రం దీని యొక్క ఎర్గనామిక్స్ కావచ్చు, ఫీచర్స్ కావచ్చు, ఫింగర్ టిప్స్కి అందుబాటులో ఉండే విధంగా తయారు చేశారన్నమాట. నేను మీకు ఇదైతే ఈ దసరా ఫెస్టివల్కి స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. నా ఫస్ట్ ప్రయారిటీ ఇదే ఉంటుంది. Because of ఈ వెహికల్ని రైడ్ చేసినప్పుడు కూడా ఇంజన్ చాలా రిఫైన్డ్ అండ్ స్మూత్గా ఉంది, నాకు బాగా అనిపించింది. సో దీంట్లో ఉన్నటువంటి టెక్నాలజీ కూడా బాగుంది కాబట్టి 100% మీకు ఈ దసరా ఫెస్టివల్కి అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఇక రెండో వెహికల్ సుజుకి యాక్సెస్ 125 cc. ఈ వెహికల్ కూడా చూడటానికి వెల్ డీసెంట్ ఉండే విధంగా అండ్ ఫ్యామిలీ లేడీస్కి యాప్ట్గా సూట్ అయ్యే విధంగా చాలా మంచిగా రెడీ చేశారు. అండ్ దీంట్లో కూడా చాలా పెద్ద టెక్నాలజీ ఆఫర్ చేస్తున్నారు. బట్ ఈ వెహికల్లో బ్యాక్ సైడ్కి వెళ్ళి ఆయిల్ ఫిల్ చేయించుకునే విషయమై నాకు కాస్త ఇన్కన్వీనియంట్ అయితే ఉంది. దీన్ని కూడా వీళ్ళు మార్చుకుంటే బెటర్ అని, ఫ్యూచర్లో తీసుకొస్తే బెటర్ అని ఫ్రంట్లోనే నా ఒపీనియన్ అన్నమాట. సో అదర్వైజ్ దీంట్లో కూడా పెద్ద కాన్స్ అయితే ఏమీ లేవు. ఇక మూడవ ప్లేస్లో మనకి రీసేల్ కోసం, అలాగే మంచి రిఫైన్డ్ ఇంజన్ కోసం, సర్వీస్ అటు ఇటు అయినా పర్వాలేదు, కొంచెం మంచి మైలేజ్ కన్సిస్టెంట్గా రావడం కోసం. సో మరి ముఖ్యంగా ఏంటంటే ఫీచర్స్ తక్కువ ఉన్నప్పటికీ కూడా, సో టెక్నాలజీ వైజ్ కొంచెం తక్కువ టెక్నాలజీ వీళ్ళు ఇప్పటికీ ఆఫర్ చేస్తున్నప్పుడు కూడా, ఈ ప్రైస్ పాయింట్లో మీరు మళ్ళీ వెహికల్ తిరిగి అమ్ముకోవాలనుకున్నట్లయితే రీసేల్ వాల్యూ కోసం అయితే హోండా యాక్టివా 125 సీసీని కొనమని నేను మీకు సజెస్ట్ అయితే చేస్తాను. అండ్ లేడీస్ కనుక తక్కువ హైట్ ఉండే వాళ్ళు అయితే మాత్రం ఈ వెహికల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా కన్సిడర్ చేయొచ్చు. Because of మిగిలిన రెండు స్కూటీలు సీట్ హైట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్. Bye bye.